ఇది ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. మేము tirumalaకి కాలినడకన వచ్చాం శ్రీవారి మెట్ల నుండి. ఆ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది సిఆర్ఓ ఆఫీస్. మేము క్యూ లైన్లో ఉన్న రూమ్ బుక్ చేసుకోవడానికి. ఇదే రూమ్ బుకింగ్ టోకెను. ఇది ఇచ్చిన మనకి 4 to 5 అవర్స్కి మనకు రూమ్ అలొకేట్ అవుతుంది. మన మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఇలా మన మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది, ఏ కాటేజ్కి వెళ్ళాలి, ఎప్పటిలోగా వెళ్ళాలని. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర సాంబార్ రైస్ పెడతారు టీటీడీ వాళ్ళు. అవి తినేసి మేము మాధవ నిలయానికి వెళ్ళాం. అక్కడ లాకరు, ఫ్రెష్ అవ్వడానికి రెస్ట్ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. మాకు 6కి శ్రీవారి దర్శనం ఉంది. అందుకు క్యూ లైన్లో 2 అవర్స్ ఇలాగ వెయిట్ చేసి ఉన్నాం. మాకు శ్రీవారి దర్శనం కంప్లీట్ అయ్యేసరికి 11:30 అయింది. టోటల్ 5 అవర్స్ పట్టింది మాకు దర్శనం కంప్లీట్ చేసుకోవడానికి. ఇది night view. Lepakshi junction, Saptagiri cottages ఉంటాయి కదా, అక్కడిది ఇది. మాధవానిలయం ఆపోజిట్లో బాలాజీ బస్ స్టేషన్ ఉంటుంది. tirumala కొండపై చూడవలసిన ప్రదేశాలకి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. ఈచ్ పర్సన్ 120 రూపీస్ ఛార్జ్ చేస్తారు. 6 ప్లేసెస్ చూపిస్తారు. ఆ 6 ప్లేసెస్ శ్రీవారి పాదాలు, శిలాతోరణం, పాప వినాశనం, ఆకాశగంగా, japali, వేణుగోపాల స్వామి. ఈ 6 ప్లేసెస్ మనం చూడవచ్చు. మేము japali ఒక్కదానికే వెళ్ళాం. దానికి 30 రూపీస్ ఛార్జ్ చేశారు ఈచ్ పర్సన్కి. japali దగ్గర ఇలా బస్సు ఆగుతుంది. ఇక్కడ నుండి ఒక 500 మీటర్స్ నడిస్తే మనకి japali మెట్ల మార్గం వస్తుంది. ఇదే japali హనుమాన్ మందిర్, ఇదే మెట్ల మార్గం. ఇక్కడ నుండి మనం లోపలికి నడిచి వెళ్ళాలి. japali hanuman temple దగ్గరికి వెళ్ళడానికి వెళ్ళే వే చాలా బాగుంటుంది. వ్యూస్ చాలా బాగుంటాయి చూడడానికి. ఇక్కడ రావడానికి నేను సెకండ్ టైం. ఫస్ట్ టైం మా పేరెంట్స్తో వచ్చాను. అప్పుడు ఫుల్ రెయిన్ ఇక్కడ.
చూసారుగా రెయిన్ పడుతున్నప్పుడు ఎలాగుందో, అప్పుడు కూడా వ్యూస్ చాలా బాగుంటాయి. ఇది ప్రజెంట్ వ్యూ. వెళ్తున్న వేలో మనకి ఇలా ఉడతలు కూడా కనబడతాయి. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. కొంతమంది బిస్కెట్స్ పెడుతున్నారు, అవి తింటలేదు, బనానాస్ తింటున్నాయి. మీకు ఈ ఉడత పేరు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇది ఒకటే కాదు, ఇంకా ఉన్నాయి అక్కడ. చెట్లను అబ్జర్వ్ చేస్తే మనకు కనబడతాయి. ఇలా కొలను ఉంటుంది టెంపుల్కి ఎదురుగా. టెంపుల్ పక్కన ఇలా పూజా సామాగ్రి అమ్ముతారు, మీకు కావాలితే తీసుకువెళ్ళండి. tirumalaకు వెళ్ళినప్పుడు japali మిస్ చేసుకోకండి. ప్లేస్ చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా చూడడానికి చాలా బాగుంటుంది. అక్కడ మొబైల్ సిగ్నల్స్ ఉండవు. మీకు హనుమాన్ చాలీసా వస్తే అక్కడ పారాయణం చేయండి, లేదంటే ముందుగా డౌన్లోడ్ చేసి పెట్టుకోండి మొబైల్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని మేము tirumalaకి రిటర్న్ అవుతున్నాం. వెళ్తున్న వేలో మేము రామ్ బగీచా బస్ స్టాప్ దగ్గర దిగి మేము వెంగమాంబ సత్రంకి వెళ్ళాం. అక్కడ లంచ్ చేసి మేము tirupatiకి వచ్చేసాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.